నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బంగారం కొనుగోలు చేసే వారికి పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో బంగారం మనం చూసుకుంటే భారీగా పెరిగిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో బంగారం తీవ్రంగా పడిపోతుందని చెప్పేసి, బంగారం ధరలు భారీగా పడిపోనున్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే రానున్న రోజుల్లో బంగారం ధర ముప్పై ఎనిమిది శాతం మేర పతనం అవుతూ ఉందని చెప్పి యుఎస్ఏకు చెందిన అనాలిసిస్ట్ జాన్ మిల్స్ గారైతే తెలపడం జరిగింది. అమెరికాలో ఇప్పుడు మూడు వేల ఎనభై డాలర్లుగా ఉన్న ఔన్సు పుత్తడి పద్దెనిమిది వందల ఇరవై డాలర్లకు దిగి రావచ్చన్నారు. అంటే మన దగ్గర పది గ్రాముల బంగారం ధర యాభై వేల రూపాయలకు పడిపోతూ ఉంది. బంగారం సప్లై పెరగడం, డిమాండ్ తగ్గడం మార్కెటు పరిస్థితులకు దీనికి కారణాలుగా ఆయన పేర్కొన్నారు. ఇది కేవలం అంచనా మాత్రమే. బంగారం ధర పెరిగిపోతుందా లేదా అనేది రాబోయే రోజుల్లో అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికి అమెరికాకు చెందిన ఒక నిపుణుడు మనం చూసుకుంటే బంగారం ధరలు భారీగా పడిపోనున్నాయని చెప్పి తెలపడం జరిగింది. బంగారం ధరలు ఇప్పట్లో పడే అవకాశాలు లేవని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. ఉన్నట్లుండి బంగారం ధరలు తగ్గిపోయినా కానీ రెండు వేలు మూడు వేలు తగ్గుతాయి, కానీ అంతకంటే ఎక్కువగా తగ్గిన సందర్భాలు అయితే లేవన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.